హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను తీసుకొచ్చిన కలెక్షన్ అండి, వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్. కట్ శారీస్లో మనకి డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ తీసుకొచ్చానండి. ఇది మనకి navy blue colour, navy blue మీద ఇలా నెమలి పింఛ మోడల్లో డిజైన్స్ వచ్చాయి. సన్న సన్న చెక్స్, సన్న సన్న గీతలు కూడా ఉన్నాయండి దీని మీద. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. ఈ శారీ బ్లౌజ్ ఇది. శారీ మీద సన్న డిజైన్ కూడా ఉందండి, నెమలి పింఛన్ డిజైన్తో. మీకు ఈ శారీ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించి బుక్ చేసుకోండి. ఇది ఒక మోడల్ అండి. రెడ్ మీద ఫ్లవర్స్, లీవ్స్ వచ్చాయి. ఇలా one by one, one by one చూపిస్తాను. మధ్యలో మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ప్రతిదీ ఓపెన్ చేయాలంటే టైం వేస్ట్ అయిపోతుంది, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి శారీస్ అన్నీ. ఇప్పుడు మనకి ఈ శారీకి అంచు కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వైట్ కలర్ అండి. వైట్లో మనకి 2-3 డిజైన్స్ ఉన్నాయి. మీకు ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఇలా మనకి రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్లు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాత్ అండి. ఇవి సింగిల్ కట్ శారీస్ అండి. అంటే ఒక జాయింట్ వస్తుంది, అది కూడా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. మధ్య మధ్యలో నేను మీకు ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది డిజైనర్ శారీ టైప్లో ఉందండి శారీ. ఈ శారీ ఏది కొనుక్కోవాలని మీరు ఇదే క్లాత్ మినిమం 600 పెట్టుకోవాలి బారు చీర కొనాలంటే. ఈ లోపల డిజైన్, ఇది మనకు కనపడే గ్రీన్గా కనపడేది బ్లౌజ్. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి. కొన్నిటికి పళ్ళు వస్తుంది, రాదు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క మోడల్ అండి. Beautiful collections. బ్లాక్ది సన్న చెక్స్గా ఉన్నాయండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ కానీ విడిగా కానీ బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. ఇది ఏది కావాలన్నా మీకు స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి 250 ప్లస్ షిప్పింగ్ అండి. మనకి కట్ శారీస్లో number of designs, number of models ఉన్నాయండి. అంతేకాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాత్, సాటిన్, జార్జెట్, క్రేపు అలా రకరకాలు ఉంటాయి. మీరు బుక్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది క్లాత్. అన్నీ ఏవైనా కానీ సాఫ్ట్ కలెక్షన్ అండి. గుచ్చుకుండే టైపు, బరువుగా ఉండేవి అవి ఏమీ లేవు. ఏదైనా లైట్ పెడితే చాలా బాగుంటుంది శారీ అనేది. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ ఓవర్లుక్ వచ్చేసి ఇలా ఉంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. ప్రతిదాని బ్లౌజ్ వస్తుందండి. ఇదిగో ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బాగుంటాయి శారీస్ అనేది. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పిక్ పెట్టండి. కొరియర్ అనేది మినిమం 4 to 5 డేస్లో వచ్చేస్తుందండి. మేము డిటీడీసీ ద్వారా ఫాస్ట్ బుకింగ్ ఎలా అయినా పంపిస్తాము. అలా ఫెసిలిటీ లేని వాళ్ళకి పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము.
కొరియర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాదే అండి బాధ్యత. మీ పేమెంట్ అనేది ముందే చేసేయాలి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. పేమెంట్ చేసిన తర్వాత కొరియర్ మీ ఇంటికి వచ్చేదాకా మాది బాధ్యత. మినిమం 4 to 5 డేస్లో వచ్చేస్తుంది. ఒక హాఫ్ డే అటు ఇటు అయితే అవ్వచ్చు, ఏం బాధ లేదండి. మీ ఇంటికి వచ్చేదాకా మాదే బాధ్యత. చూసారు కదండి, ఇలా number of collections, number of designs ఉన్నాయి. ఏది కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలామంది స్టాక్ అయిపోయాక ఫోన్ చేసి అడుగుతున్నారండి. మళ్ళీ స్టాక్ వచ్చింది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత 24 అవర్స్ లోపు మీకు ట్రాకింగ్ అనేది పెడతామండి మీ ఫోన్కి ట్రాకింగ్ నెంబరు. మీరు కొరియర్ అనేది ఎక్కడ దాకా వచ్చిందో కూడా చూసుకోవచ్చు. చూసారు కదండి, number of models, number of designs. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళ నా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.